వైఎస్సార్సీపీ పార్టీలకి ఎలాంటి పైత్యం పైత్యం ఎంతవరకు వచ్చిందంటే, నిన్నటికి నిన్న చూస్తే ఒక సినిమా మీద జీవో ఇవ్వడము, ఆ సినిమాని బలవంతంగా ప్రజల మీద ఒత్తిడి తెచ్చి అది చూసే విధంగా చేయడము, అధికారుల్ని ఆ సినిమా ఆటని పర్యవేక్షించాలని చెప్పడము, వీళ్ళు వీళ్ళు పైత్యానికి అద్దు అదుపే లేకుండా పోతా ఉంది. ఈరోజు ఈరోజు చూస్తే, నిన్న చూస్తే వైఎస్ఆర్సీపీ ముస్లిం మైనార్టీ నాయకులు ఒక ప్రకటన వెల్లడించారు. గుంటూరులో శుక్రవారం, శనివారం, ఆదివారం జరిగే ఇజ్తెమాకి మదనపల్లె నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ ఫ్రీ ట్రైన్ సమకూర్చిందంట. దీంట్లో ఏ మాత్రమైన నిజం ఉందా అని నేను వైఎస్ఆర్సీపీ నాయకుల్ని ప్రశ్నిస్తాను. ఎందుకంటే ఒక ఇజ్తెమా కార్యక్రమాన్ని, ఇజ్తెమా కార్యక్రమం ఒక ఆంధ్రాలోనే కాదు, భారతదేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో ఎక్కడ జరిగిన ఇజ్తెమా అనేది అక్కడ ఏ ఒక్క రాజకీయ పార్టీ ప్రమేయం ఉండబోదు. కేవలం ప్రభుత్వ సహకారం మాత్రం తీసుకోవడం జరుగుతుంది ఇజ్తెమాలకి. ఏ ఒక్క రాజకీయ పార్టీ ప్రమేయం కానీ, ఏ ఒక్క రాజకీయ పార్టీ నుంచి విరాళాలు కానీ, ఈ యొక్క ఎమ్మెల్యే, మంత్రి, ఎంపీ ఎవరిదైతేనేమి ఇతర కమ్యూనిటీల నుంచి విరాళాలు సేకరించడం జరగదు. వాళ్ళ నుంచి ఎటువంటి పరిహారం కూడా తీసుకోవడం కూడా జరగదు. అటువంటి ఇజ్తెమాని కూడా ఈరోజు రాజకీయ లబ్ధి చే పొందాలని చూడడము వీళ్ళ వైఎస్ఆర్సీపీ వల్ల పైత్యానికి అద్దె లేకుండా వెళ్ళిపోయింది. ఎందుకంటే గతంలో చాలామందిని చూసాం మేము, గతంలో చాలామందిని చూసాము ధార్మిక కార్యక్రమాల్ని దేవుని యొక్క పేరు చెప్పి జరిగే కార్యక్రమాల్ని రాజకీయ లబ్ధి పొందాలనే వాళ్ళు కాలగర్భంలో కలిసిపోయారు. చాలామంది చూసాం మేము. అటువంటి నిన్న ప్రకటన ఇచ్చినటువంటి ముస్లిం మైనార్టీ నాయకుల్లో ఒకరైతే ఇన్ఛార్జ్ ఉండడము, ఇంకొకరైతే ఒక క్యాబినెట్ హోదా కలిగిన వ్యక్తి కావడము, ఇంకొకడైతే ఒక డైరెక్టర్ కావడము, వీళ్ళకంతా ఇంగిత జ్ఞానం ఇంతైనా ఉందా? ముస్లిం సమాజాన్ని ఏం చేయాలనుకొని ఈరోజు ముస్లింలని పక్కదారి పట్టించే విధంగా, ముస్లిం సమాజం చేయెత్తి చూపించే విధంగా ఈరోజు మీ ప్రకటనలు ఉన్నాయి. తక్షణం ముస్లిం సమాజానికి మీరు క్షమాపణ చెప్పాలా. ఎందుకంటే సిటిఎం నుంచి రేపు నైట్ బయలుదేరే ట్రైను వైఎస్ఆర్సీపీ సమకూర్చింది కాదు.
ఇజ్తెమా ప్రతినిధులు సమకూర్చి ఇజ్తెమా ప్రతినిధులు డబ్బులు చెల్లించడం జరిగింది. దీంట్లో ఏ ఒక్కరు కానీ ఫ్రీగా పోవడం లేదు. ప్రతి ఒక్కడు ఏసీ ఏసీకి రాను పోను పదిహేడు వందల రూపాయలు, నాన్ ఏసీకి జనరల్ బోగిల్లో దానికి పరిమితంగా ఉండే సీట్లు కేటాయించి ప్రతి ఒక్కరూ డబ్బులు కట్టి వెళ్ళడం జరుగుతూ ఉంది. దీన్ని కూడా రాజకీయ లబ్ధి పొందాలని చూసుకోవడం మీ అవివేకానికి వదిలేస్తున్నాము. తక్షణం ముస్లిం సమాజాన్ని మీరు ఎవరైతే ఫ్రీ ట్రైన్ పెట్టామని చెప్పారో వారు బేషరతుగా ముస్లిం సమాజాన్ని చెప్పమని చెప్పాలా. చెప్పకపోతే ఎక్కడైతే ఇజ్తెమా జరుగుతుందో ఆ ఇస్తమాలోనే మీ ప్రస్తావన తెచ్చి అక్కడే మీకు ఏ విధంగా గుణపాఠం చెప్పాలో చెప్పిస్తాము.